Welcome back to our channel Vijay Tanuku official. నా వీడియోస్ని మీరు అందరూ కూడా చాలా ఆదరిస్తున్నారు. సో మీకోసం మంచి మంచి వీడియోలు చేయడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాను. సో ఈసారి అయితే మాత్రం మన ఆంధ్రాలో ఉన్న రావులపాలెం దగ్గరలో ఉన్న వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నానండి. అక్కడ ఏడు వారాలు చేస్తే ఏడు జన్మల పుణ్యం, కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి గురించి ఇక్కడ అక్కడ లేదండి, ఎక్కడి నుంచి ఫ్లైట్లు వేసుకుని కూడా వస్తున్నారని తెలిసింది. ఆ విషయం తెలిసాక నిజంగా నాకు అనిపించింది, దేవుడు దయ ఉంటేనే మనకు ఆ ఏడు వారాలు కూడా చేసే అదృష్టం కూడా కలుగుద్దని అంటారు చూసారా. నేను మూడు సంవత్సరాల నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. రాజమండ్రి నెలకి నాలుగు సార్లు ఐదు సార్లు వస్తాను, కానీ వాడపల్లి వెళ్ళలేకపోతున్నాను. సో ఈసారి వెంకటేశ్వర స్వామి దయ కలిగిందనే నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. రావులపాలెం దగ్గర నుంచి ఊబలంక ఎంత దూరము, ఊబలంక నుంచి రాలి, రాలి నుంచి వాడపల్లి, ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట అండి. అయితే రావులపాలెం నుంచి ఊబలంక మూడు కిలోమీటర్లు, ఊబలంక నుంచి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఏమో ర్యాలీ ఉంటుంది. అయితే మేము ర్యాలీ రూట్లోనే వెళుతూ డైరెక్ట్గా మేము గుడి దగ్గరికి వచ్చేసామండి. సో ఇక్కడ రెండు బిందులు కనపడుతున్నాయి చూసారా. మన అన్నదానానికి ఉపయోగించే మనం బియ్యం పట్టుకెళ్ళి ఆ బిందులో వేస్తే కనుక అది డైరెక్ట్గా అన్నదానం దగ్గరికి వెళ్తుంది అనమాట అండి. మనం చేసే సేవలో మనకు గుప్పిడి బియ్యం వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ కాటా ఉంది చూసారా, అది మనం కాటా వేసుకుంటారంటే చిన్నపిల్లలకి కానీ, అంటే నిలువెత్తు బంగారం అంటారు చూసారా, అలా కూడా అక్కడ చేస్తూ ఉంటారనమాట. నిజంగా చిన్న తిరుపతి మన పెద్ద తిరుపతి ఎలా ఫేమస్ అయిందో అన్న మన వాడపల్లి కూడా అంతే ఫేమస్ అయిందండి. ఏడు వారాలు నిజంగా ఎంత నిష్టగా చేస్తున్నారంటేనండి, ఎక్కడెక్కడో దూరాల నుంచి తెల్లవారుజామున మూడు గంటలకి నాలుగు గంటలకి లేచి ఆటోల మీద, ట్రైన్ల మీద, బస్సుల మీద ప్రయాణాలు చేసుకుంటూ ఆ స్వామివారిని దర్శించుకుని ఒక ఇంట్లో భోజనంలాగండి హరిటాకేసి దోసావకి అప్పటికప్పుడు పెట్టి పప్పు ఒక మంచి బెండకాయ కర్రీ వేసి మంచి ప్రసాదం అనమాట. సో భోజనం చాలా బాగుందండి. తిరుపతిలో ఎంత శ్రద్ధగా గోవిందా గోవిందా అంటూ అక్కడ చాలామంది సేవలు చేస్తారో, ఇక్కడ కూడా చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడ సేవ చేసుకునే అదృష్టం వీళ్ళందరికీ కలిగిందండి. సో భోజనం అయితే చాలా చక్కగా ఉంది. మెయింటెనెన్స్ అయితే మాత్రం ఎవరు విసుక్కోవడం కానీ, లేకపోతే చిరాకు పడడం కానీ, లేకపోతే ఓవర్ బిల్డప్లు ఇవ్వడం కానీ అట్లాంటిది ఏమి లేదండి. చాలా చక్కగా ఉంది. కానీ ఏంటంటే మనకి ఏడు వారాలు చేస్తే ప్రతి శనివారం భోజనం దొరకడం చాలా కష్టపడుతుంది. ఎందుకంటే అంత క్రౌడ్ ఉంది, ఎంతోమంది పిల్లలతోటి ఎక్కడెక్కడి నుంచో ముసలి వాళ్ళు కూడా వచ్చి చేస్తున్నారు. సో ఇక్కడైతే మాత్రం భోజనం చేసేసాక ఎవరి ప్లేట్లు వాళ్ళు కడిగేసుకున్నాక వాళ్ళకి ఇస్తే సర్పలు ఒకసారి, మళ్ళీ మంచినీళ్ళు ఒకసారి కడిగి మనకి అక్కడికక్కడ మెయింటెనెన్స్ మనకి లైవ్లో చూపిస్తున్నారు. ఎందుకంటే అది కూడా చాలా మంచిదండి. సో ఇక్కడ కూరగాయలు కూడా ఎప్పటికప్పుడు మనకి పక్కనే కదా పొలాలు అవి కూడా, ఎవరికి వాళ్ళు కూరగాయలు ఇచ్చేస్తూ ఉంటారు. మేమైతే భోజనం చేసి బయటకు వచ్చేసాక కడియపులంక నర్సరీలు ఉంటాయి చూసారా, అక్కడున్న నర్సరీలన్నీ కూడా ఇక్కడ శనివారం వచ్చిందంటే మాత్రం ఈ ఊరు అదృష్టం చేసుకుందని నేను చెప్తానండి. ఎందుకంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ ఏముందో నాకు తెలియదు, కానీ ఈ వెంకటేశ్వర స్వామి ఎప్పుడైతే జనాల్లోకి వెళ్ళాడో వాళ్ళందరికీ వ్యాపారం చేసుకునే అదృష్టం కలిగింది. ఆ ఊరు అదృష్టం చేసుకుంది, ఆ ఊరు ప్రజలు అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే అక్కడ శనివారం వచ్చిందంటే కొంతమంది మిరపకాయలు ఎండబెట్టి మజ్జిగ మిరపకాయలు అంటారు చూసారా, వడియాలని అప్పడాలని వాళ్ళందరూ రోడ్ల మీద ఎండబెట్టుకుని ప్యాకెట్లుగా చేసి అమ్ముకుంటున్నారు. అంతకుముందు అంత ఉండేది కాదు. సో ఇప్పుడు మొక్కలు అమ్ముకుంటున్నారు, పూతరేకులు ఆత్రేయపురం పక్కనే కాబట్టి అక్కడ శనివారం వచ్చిందంటే ఆ పూతరేకులు అమ్ముకుంటున్నారు, ఎన్ని పువ్వులు అమ్ముకునేవాళ్ళు, ఎన్ని కూడా వాళ్ళందరికీ కూడా ఈ స్వామివారి దయ చూపించారని నేను అంట. స్వామివారు ఎక్కడో లేరు, మనం వెళ్ళగానే ఏడు వారాలు చేయగానే మనకి కోట్లు ఇస్తాడో లేదో తెలియదు, కానీ మనం అనుకున్న పని అయితే మాత్రం అయిపోతుంది. ఎందుకంటే నేను ఈ వీడియో పెట్టకముందు ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఈ వీడియోకి ఆ వీడియోకి ఒక వారం రోజులు గ్యాప్ అండి. నేను లేట్ చేస్తాను ఎడిటింగ్ అది అవ్వడానికి, అది కొంచెం టైం పట్టింది. ఆ వీడియోకి వచ్చిన రెస్పాన్స్ అయితే మాత్రం నేను ఏమన్నానంటే, సో ఈ వీడియో చాలామందికి ఎవరికి పనులు అయినాయో కామెంట్ చేయండి అంటే అందరూ కూడా మాకు పని అయిపోయింది, మాకు నిజంగా మా నాన్నగారు ఆరోగ్యం బాగుందని వాళ్ళందరూ కామెంట్లు పెట్టారు. సో ఆ విషయం పక్కన పెడితే నేను ఇప్పుడు కారులోంచి ఈ ఆంజనేయ స్వామి బొమ్మ చూపిస్తున్నాను చూసారా, ఆ విగ్రహం. సో ఇది రాలి ఊరండి. ఈ ఊళ్ళోకి మనం దగ్గర దగ్గర ఒక రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది అనమాట ఆ వంతెన దగ్గర నుంచి. అంటే మనం రావులపాలెం దగ్గరలోనే ఉన్నాము. సో మనం ఆ ఊళ్ళోంచి స్లోగా అలా స్లోగా వెళుతూ వెళుతూ ఏదైనా మంచి హోటల్ కనపడుతుంది చూసారా, అంటే పల్లెటూరులో ఉన్న టిఫిన్ భలే టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే అక్కడ చట్నీలు పలచగా ఉంటాయి, ఆ ఇడ్లీల మీద వేసేసుకుంటే ఆ తింటున్నప్పుడు ఆ నానిపోతే చూసారు ఇడ్లీ, అబ్బా భలే ఉంటుందండి, నాకు భలే ఇష్టం అనమాట. ఇక్కడ రాలి చుట్టుపక్కల ఎక్కడైనా సరే, రావులపాలెం అనవండి ఎక్కడైనా సరే, రావులపాలెం ఉంటే ఆర్కే హోటల్ ఒకటి ఉంటుంది, పొట్టిక్కలు అంటారు చూసారా, పనసాకులు వండుతారు, అవి బాగా ఇష్టం అనమాట. సో అవి తిందాం అనుకున్నా కానీ ఈసారి ఇక్కడెక్కడైనా తిందామని చెప్పి టిఫిన్ చేసి బయలుదేరామన్నమాట. సో ఇప్పుడు ర్యాలీ వెళ్ళిపోయాం, దగ్గర దగ్గరలో ఉన్నాము. మీకు అక్కడ బోర్డులు కనపడతాయండి, ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అక్కడ చిన్న చిన్న బోర్డులు ఉంటాయి, ర్యాలీ మూడు కిలోమీటర్లు లేకపోతే ఒక కిలోమీటర్ ఎక్కడ పడితే అక్కడ ఉంటా ఉంటాయి. ఎందుకంటే మనకు తెలుసు కానీ ఎక్కడ దూరం నుంచి వచ్చిన వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. సో ఇక్కడ మీకు ఇప్పుడు రోడ్ టర్నింగ్లోను మీకు ఒకటి కనపడుతుంది చూడండి, ఇక్కడ రైట్ మార్క్ ఉంది చూసారా. అట్లా ఎక్కడికి అక్కడికి అంటే చిన్న చిన్న వీధులు కదా, కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనం అలా ఎదరికెళ్ళి లెఫ్ట్ తిరిగితే ర్యాలీ వచ్చేసామండి. ఇప్పుడే మనం వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడ మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ర్యాలీ గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ జగన్మోహిని కేశవ స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. సో ఇక్కడ గుళ్ళో మంచి పురాతన నుంచి మనకి స్వయంభూ అనమాట అండి. ఇక్కడ ఏం కోరుకున్నా కూడా మనకి అయిపోతుందని ఒక నమ్మకం ఉంది. ఏదో పాస్పోర్ట్లో ఏదైనా వీసా కానీ ఏదైనా మనం కోరుకున్నాం అనుకోండి అయిపోద్దని చెప్పేసి చాలా నమ్మకం అనమాట. సో ఇక్కడ బుధవారాలు చేయాలని, ఇప్పుడు ఒక ఐదు బుధవారాలు చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని చెప్పేసి మనకి ఈ మధ్యన జనాలు తండోపతండాలుగా ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. సో అక్కడ మనకి శనివారాలు వెంకటేశ్వర స్వామికి శనివారాలు ఎలాగో ఇక్కడ బుధవారాలు అనమాట. సరే రండి ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి శ్రీ స్వామివారి శ్రావణ నక్షత్ర మాస కళ్యాణం అనమాట అండి. మనం ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుంటే మన పేరుని ఇక్కడ మనకి స్వామివారి కళ్యాణం కూడా జరుగుద్ది. అలాగే ఐదు బుధవారాలు ఎప్పుడైనా మీకు ఈ చుట్టుపక్కల అంటే కుదిరిన వాళ్ళు అందరూ వస్తారు కానీ దూరం నుంచి రావడం కుదరదు. కానీ ఒక్కసారి మనం అనుకున్న పని అయ్యింది అనుకుంటే కనుక అమెరికాలో ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేస్తారనమాట. అది నమ్మకం అనమాట, మన సైడ్ ఉన్న నమ్మకం అలాంటిది.
ప్రతి బుధవారం ఖాళీ ఉండట్లేదటండి. ఎందుకంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే బజ్ ఒక్కసారి బజ్ క్రియేట్ అయిందంటే కనుక ఇంకా జనాలు ఎవరు ఏం చెప్పినా నమ్మరనమాట. సో ఇక్కడ మళ్ళీ అన్నదానం కూడా మనకి ప్రతి శనివారం ఆదివారము ఎప్పుడు కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇది గుడి చుట్టూ ఆవరణ, లోపల కెమెరాలు ఎలా ఉండవు కాబట్టి ఉన్నా మనం తీయం కాబట్టి. ఇదంతా మండపాలండి, పూర్వం నుంచి వచ్చిన మండపాలు. ఇప్పుడు మనం గుడి ఎంట్రన్స్లో మనం దర్శనం టికెట్ తీసుకుని లోపలికి వచ్చేటప్పుడు ఈ శ్లోకం చదివితే చాలా మంచిదటండి. రాలి క్షేత్ర నివాసాయ సాలగ్రామ శిలాత్మనే శ్రీ విష్ణు దివ్య రూపాయ జగన్మోహన మంగళం. ఈయన స్వామివారి అర్చకులు. ఇది గుడి ఎంట్రన్స్ అండి. సో నెక్స్ట్ మనం వెళ్ళిపోదాం, లేట్ అయిపోతుంది. ర్యాలీ దర్శనం చాలా బాగా జరిగిందండి. అలాగే వాడపల్లి దర్శనం అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఒక్కసారి మీరు వెళ్ళండి, ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అప్పులు టెన్షను లేకపోతే ఏదో టెన్షన్ ఉంటుంది, ప్రతి మనిషికి ఉండేదే. ఈ మధ్యన బాగా ఎక్కువైపోయింది, క్రెడిట్ కార్డులని, ఆ కార్డులని, ఈఎంఐలని, మనసంతా కూడా పాడైపోయి ఏదేదో చేసేసుకుంటున్నారు చాలామంది. సో అలాంటి టెన్షన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి వాడపల్లి వచ్చి ఏడు వారాలు చేయండి. చాలామంది దేవుడు దయ, దేవుడు దీవెనలు లేకపోతే ఎంత కష్టం ఎందుకు పడతారండి. నిజంగా నిజంగా ఏదో పవర్ ఉంది, వెంకటేశ్వర స్వామి పవర్ లేకపోతే ఆ ఊరు అంత డెవలప్ అవ్వదు. ప్రత్యేకంగా వాడపల్లి వెళ్ళడానికి ఆర్టీసీ బస్సుకు రూట్ వేసారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. నాకు ఒక విషయం తెలిసింది. నేను కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి మాల వేసుకునేటప్పుడు అయ్యప్ప స్వామి వీడియోస్ యూట్యూబ్లో చూస్తున్నప్పుడు నాకు ఒక విషయం తెలిసింది. ఏంటంటే శబరిమలలో అయ్యప్ప స్వామి వారికి అప్పట్లో ర్యాలీ నుంచే పంతులు గారు వెళ్ళారటండి. నిజంగా ఈ ఊరు ఎంత అదృష్టం చేసుకుంది, మన తెలుగు వాళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నారు. సో నేను వెళుతూ వెళుతూ ఉంటే ఇక్కడ ఈ పంపు సెట్టు, ఈ వాటర్ ఇవన్నీ చూశాక నాకు కొంచెం మన వాళ్ళందరికీ కూడా సరదాగా అక్కడ వాటర్ తాగాలి, ఆ పల్లెటూరు ఆ అందాలన్నీ చూడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. నేను రాజమండ్రి వాడిని అయినా కూడా సో నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. సో ఇక్కడ ఈ కొత్తిమీర తోటలు అవి వేసారు, చాలా చూడముచ్చటగా ఉంది. అక్కడ ఒక ఆయన సరదాగా నాలుగు ఫోటోలు నాలుగు వీడియోలు తీసుకుని జాగ్రత్తగా ఇంటికి బయలుదేరిపోయాను అనమాట. సో నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓయ్.